హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. నిన్న ఈవినింగ్ అయితే పిల్లలకి స్నాక్స్ కోసం ఎగ్స్ అయితే బాయిల్ చేసేసి బజ్జీ చేశాను, ఎగ్ బజ్జీ. ఆల్రెడీ చాలామంది చూసే ఉంటారు, కాకపోతే నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. ఈవినింగ్ టైంలో ఏమన్నా తినాలి అనుకుంటే మాత్రము బజ్జీ, అలాగే గారెలు అంటే కొంచెం ప్రాసెస్ అనుకోండి, పప్పు నానబెట్టాలి కాబట్టి. పునుగులు కూడా పిండి కలపాలి, కొంచెం ప్రాసెస్సే. కాకపోతే మనం ఏమి వెయిట్ చేయకుండా చేసుకునేది, ఇన్స్టెంట్గా చేసేది అయితే అప్పటికప్పుడు జస్ట్ టూ మినిట్స్లో పకోడీ, బజ్జీ, ఆలు బజ్జీ, ఎగ్ బజ్జీ. దీనికి పిండి మిక్స్ చేయాల్సిన అవసరం ఉందంటే ఎక్కువసేపు వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు. శనగపిండి కాబట్టి చాలా తొందరగా మిక్స్ చేసుకోవచ్చు, ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఎగ్స్ అయితే ముందే బాయిల్ చేసి పెట్టేశాను, కాసేపు అలా వదిలేసాను అనమాట. ఎగ్స్ ఎప్పుడైనా ఉడకబెట్టినప్పుడు వెంటనే ఆ నీళ్లు తీసేసి మామూలుగా చల్లటి నీళ్ళు వేస్తూ ఉంటాం కదా, అలా చేస్తే పొట్టు తొందరగా రాదు, ఎగ్స్ కూడా పాడైపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి టైం ఉంటే కనుక ఉడికిన తర్వాత వేడి నీళ్ళు పారబోసేసి ఆ గిన్నెలో అలాగే ఎగ్స్ ఉంచి చల్లారిన తర్వాత పొట్టు గిన్నెను ఒకసారి మనం ఇట్లా మూత పెట్టేసి పైకి కిందికి ఇట్లా ఊపామనుకోండి, పొట్టు అయితే వాటంతట అదే ఊడిపోతుంది, మనకి టైం సేవ్ అవుతుంది, ఎగ్స్ కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట పైన పెంకు. బజ్జీ చేయడానికి కొంతమంది డైరెక్ట్గా మొత్తం బజ్జీ వేస్తారు, కొంతమంది ఇట్లా ఆఫ్ చేసేస్తారు, ఇంకొంతమంది దీంట్లో ఇంకా సగం సగం చేసి వేస్తూ ఉంటారు. డైరెక్ట్గా వేస్తే ఒక్కొక్కసారి పేలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకొని యాడ్ చేసుకోండి. పునుగులు కానీ గారెలు అంటే మినప పిండితో చేసే వడలు, బజ్జీ, పునుగులు ఒక్కోసారి పేలుతూ ఉంటాయి, బోండాలు లాంటివి. ఇలా పీసెస్ కట్ చేస్తే ఏంటంటే ఏమీ పేలవన్నమాట, ఎందుకంటే ఆల్రెడీ కట్ చేసాం కాబట్టి. నేనైతే ఇన్ని ఎగ్స్ తీసుకున్నాను, వీటిని బాయిల్ చేశాను, పొట్టు తీసేసి నీట్గా హాఫ్ హాఫ్ కట్ చేసి పెట్టేశాను, పొడవుగా కట్ చేశాను. అలాగే బయట చల్లగా వర్షం పడుతుంది, మా వారికేమో టీ కావాలంటే టీ పెట్టేశాను ఒక పక్కన. టీ పెట్టేసి పక్కన డీప్ ఫ్రై కూడా ఆయిల్ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా పిండి అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. శనగపిండి ఒక కప్పు తీసుకొని దాంట్లో కొంచెం బేకింగ్ సోడా, నార్మల్ సాల్ట్, కొంచెం కారం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయితే సరిపోతుంది, మనం ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా బజ్జీలు అయితే వేసేసుకోవచ్చు. ఇవి ఎక్కువ కారంగా ఉండవు, మిర్చి బజ్జీలాగా పిల్లలు పైన పైన తినేసి ఏమీ వదిలిపెట్టరు అనమాట. ఎగ్గు కాబట్టి ఇంకా మంచిదే, కొంచెం ఎగ్గు ప్రోటీను, శనగపిండి కూడా ప్రోటీనే కాబట్టి బాగుంటుంది. కాకపోతే డీప్ ఫ్రై అదొకటే, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొంచెం సాల్ట్, కారము, బేకింగ్ సోడా, సోడా ఉప్పు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. విస్కర్ ఉంటే విస్కరు, ఎంతైనా స్పూన్తో మిక్స్ చేద్దాం అనుకున్నాను కానీ మళ్ళీ ఏదైనా మనం చెయ్యి అట్లా పెట్టి మన చేతులతో మనం చేస్తేనే ఆ రెసిపీకి టేస్ట్ కరెక్ట్గా వస్తుంది అనమాట. కన్సిస్టెన్సీ కానీ చేతి పెట్టి కలిపినప్పుడు అట్లా ఫీలింగ్ బాగా అనిపిస్తుంది. నేను ముందు స్పూన్తో చేద్దాం అనుకున్నాను, ఇంకా టచ్ చేయడం ఎందుకులే అనేసి. ఎంత మిక్స్ చేసినా మనకి అంత సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. మనం చేయితోటి ఎంత కావాలంత టచ్ చేసినప్పుడు ఆ ఫీల్ తెలుస్తుంది, పిండి కరెక్ట్గా మిక్స్ అయిందా లేదా అనేది. చూడడము, చేతితో ఇట్లా పట్టుకున్నప్పుడు కొన్ని కొన్ని ఉంటాయి కదా, అంటే వంట చేసే వాళ్ళకి తెలుస్తుంది ఆ ఫీలింగ్ ఎలా ఉండాలి ఏంటి అనేది. నాకు అసలు స్పూన్తో మిక్స్ చేస్తుంటే అసలు ఏం తెలియట్లేదు, అది సరిగ్గా రావట్లేదు, నచ్చలేదు కూడాను.
మళ్ళీ హ్యాండ్ వాష్ చేసేసుకొని కొంచెం వాటర్ మిక్స్ చేసి ఇలా అయితే స్పూన్తో రాదండి, మనం బాగా విస్క్ చేసుకోవాలి దీన్ని. నా దగ్గర విస్కర్ కూడా ఉంది, కొన్ని కొన్ని ఉంటాయి అంతే, వాడని దాన్ని మ్యాక్సిమం చేతులతోనే చేసేస్తాను. కొన్నిటికి మాత్రం విస్కర్ వాడాల్సిందే, ఎక్కువసేపు బీట్ చేసే ఉంటే విస్కర్ వాడాలి. పిండి బాగా మిక్స్ చేసేసాను. ఆయిల్ హీట్ అయ్యేసరికి ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. పక్కన పెట్టకపోయినా పర్లేదు, కానీ కొంచెం పిండి మిక్స్ చేసుకుంటే మనకి మిర్చి బజ్జీకి కానీ ఆలు బజ్జీకి కానీ ఇట్లా ఎగ్ బజ్జీకి కానీ ఫస్ట్ వేసిన వాయి కంటే సెకండ్ వాయి ఎప్పుడైనా బాగా వస్తుంది అనమాట. చూడండి, గమనించండి, ఎందుకంటే పిండి కాసేపు రెస్ట్ ఇస్తూ ఉంటే మనకి పర్మెంట్ అయ్యి బాగా వస్తుంది. ఇలా మనం కట్ చేసుకున్న హాఫ్ ఎగ్గుని తీసేసుకొని పిండిలో ముంచుకొని నూనెలో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనికి ఏంటంటే కొంచెం పిండి మందంగానే కోట్ చేస్తాం కదా ఎగ్గుకి, కాబట్టి ఆయిల్ అనేది మీడియం హీట్ ఉండాలి. ఫ్లేమ్ కూడా మీడియం టు సిమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లా స్పూన్తో అయినా వేసుకోవచ్చు, చేత్తోనైనా వేసుకోవచ్చు. దీంట్లో కట్ చేసి కొంచెం పైన ఉప్పు కారం చల్లుకొని, లేదంటే చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా చల్లుకోండి. లెమన్ ఆనియన్తో ఇచ్చేసాను నేను పిల్లలు. దీవెన కొంచెం కారం వేసేసుకొని తినేసింది అనమాట. స్పైసీగా తినే వాళ్ళు కారం యాడ్ చేసుకోవచ్చు, నేనైతే కారం అన్నిటికీ వేయలేదు. కొంచెం లెమన్ అలాగే ఆనియన్స్ ఇచ్చేసి తినేశారు. ఇంకా చెప్పాను కదా దీవెన వాళ్ళు ఇట్లా మన పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళారనేసి జబర్దస్త్లో మళ్ళీ రీ ఎంట్రీ ఇస్తున్నారు అందరూ. అందరూ పాత టీమ్ లీడర్స్ కూడా వస్తున్నారనమాట. దానికోసమని యోధా వచ్చింది. ఇంకా ఈవినింగ్ వర్షం పడుతుందనేసి ఇటే వచ్చారనమాట. అక్కడే లంచ్ చేసేసారు, యాటలు అవన్నీ కోసారు. లంచ్ చేసేసి డైరెక్ట్గా ఇంటికి వచ్చేసారు. వచ్చేసరికి ఫోర్ థర్టీ అయింది. నేను ఇంకా పిల్లలు వస్తున్నారు, ఆకలి అవుతుంది. దీవెన్ బాబు కూడా రోజు ఏదో ఒకటి తినే అలవాటు, స్కూల్లో ఎప్పుడో ట్వెల్వ్కి తింటాడు కదా, ఆకలి వేస్తూ ఉంటుంది. ఇంటికి వచ్చేసరికి ఆకలితో వస్తారనమాట. మ్యాక్సిమం బాయిల్ చేసేవా లేదంటే ఎగ్స్ బాయిల్ చేసి ఇవ్వడము, దీవెనకైతే జావ చేసి ఇవ్వడము. ఎప్పుడైనా ఒకసారి ఒక టూ త్రీ డేస్కి ఒకసారి ఇలా ఏదన్నా ఒకటి డీప్ ఫ్రై చేస్తాను, కానీ రెగ్యులర్గా చేయను. ఒక్కరోజు ఫ్రూట్స్ తింటారు, ఒక్కో రోజు ఏమో ఇలా ఉడకబెట్టిన పల్లీలు కానీ శనగలు కానీ బాయిల్డ్ ఎగ్ కానీ తింటూ ఉంటారు. ఒక్కోసారి సారీ ఒక్కొక్కసారి ఏమో వాళ్ళకి నచ్చినవి ఏదైనా ఒకరోజు ఇట్లా డీప్ ఫ్రై చేసేసి ఇస్తూ ఉంటాను. చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి ఏం పెద్ద అంటే రోజు పెడితే ప్రాబ్లం అవుతుంది, కానీ చిన్నవాళ్ళు కదా, వాళ్ళకి అన్నీ ఉండ అంటే బాడీలో అస్సలు ఆయిల్ లేకుండా ఎవరికి ఏం ఉండదు, ఉండాలి కూడాను. మనం చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు చిన్న పిల్లలకు కూడాను. వాళ్ళకి సరిపడినంత అన్నీ ఉండాలని, హెల్దీ ఉండాలి. అప్పుడప్పుడు వాళ్ళకి టేస్ట్ బడ్స్ని సాటిస్ఫై చేయడానికి ఇలాంటివి కూడా పెడుతూ ఉండాలి. ఓకే, ఒకటేసారి అన్నీ అవి అవి పెట్టామనుకోండి అసలు తినకుండా అయిపోతారనమాట. మొదటికే మోసం వచ్చేస్తుంది. కాబట్టి వాళ్ళు అడిగినా కూడా అప్పుడప్పుడు ఒక టూ త్రీ డేస్కి ఒకసారి, ఒక నాలుగైదు సార్లు అడిగినప్పుడు ఒక్కొక్కసారి చేస్తూ ఉంటే ఇంకా మిగిలిన హెల్దీ కూడా తింటూ ఉంటారు. అమ్మ ఇవి చేసింది చేస్తా అన్నది కాబట్టి చేస్తుంది, మనం ఇవి తిందాం అనేసి ఆలోచన ఉంటుంది. ఏదైనా వాళ్ళకి నచ్చేలాగా కళ్ళకి నోటికి టేస్ట్ ఉండేలాగా చేస్తే ఏదైనా తింటారు, మామూలు హెల్దీవైనా సరే. నేనైతే అదే ఫాలో అవుతాను ఎక్కువగా.
మొత్తానికైతే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఎగ్ బాయిల్ అయిపోయింది కాబట్టి అదేం అవ్వాల్సిన అవసరం లేదు. మనం కోట్ చేసిన పిండి ఫ్రై అయితే సరిపోతుంది. పక్కన టీ కూడా సిమ్లో పెట్టి స్లోగా మరుగుతుందనమాట. టీ ఎంత మరిగితే అంత టేస్టీగా ఉంటుంది. కాకపోతే అంతసేపు మరిగించొద్దు, పదే పదే వేడి చేసుకొని కూడా తాగొద్దు అనమాట. కొంతమంది పొద్దున పెట్టిన టీని మధ్యాహ్నం తాగుతారు, అదే వేడి చేసి మళ్ళీ అదే వేడి చేసి ఈవినింగ్ కూడా తాగుతారు. నేను మా ఇంట్లో ఏం టీ తాగను, మా వారు ఒక్కళ్ళు తాగుతారు మార్నింగ్ ఈవినింగ్. ఒక్కరి సరిపడా మాత్రమే టీ పెడతాను, ఏ పూటకు ఆ పూటే పెట్టేస్తూ ఉంటాను అనమాట. మొత్తానికి ఎగ్ బజ్జీ అయితే అయిపోయింది. రెండు వాయిలు అయితే వేశాను. సిక్స్ సెవెన్ ఉడకబెట్టాను ఎగ్స్ అయితే. మొత్తం అన్నీ ఇట్లా చేసిస్తే ఎగ్ బాయిల్డ్ ఎగ్ తినాలంటే ఒకటి తినగానే కడుపు నిండిపోయింది అంటారు. ఇలా స్నాక్స్ లాగా చేసిస్తే ఎన్నైనా తినేస్తారు. వాళ్ళకి నచ్చితే కనుక అలాగే తింటారనమాట. నెక్స్ట్ ఇంకా దీంట్లోకి కట్ చేసిన ఆనియన్స్ అలాగే లెమన్ ఇచ్చేసి టమాటో కెచప్ కూడా వేసుకుంటారు కొంతమంది. కాకపోతే ఆనియన్తో తిన్న పచ్చి వేయించిన పచ్చిమిర్చి ఆనియన్తో తిన్న ఫీలు ఏ కచప్లోకి రాదనమాట. చాలా బాగా వచ్చాయి బజ్జీలు అయితే. ఎంతమందికి ఇష్టం కోడిగుడ్డు బజ్జీ? బయట అయితే మనకు కొంచెం చాట్ మసాలా, ఉప్పు, కారము ఇంకా అవన్నీ వేసి ఇస్తూ ఉంటారు కదా, పైన ఏవేవో వేస్తారు, టేస్ట్ బాగానే ఉంటుంది. మనకు కావాలనుకుంటే ఇంట్లో కూడా వేసుకోవచ్చు, కానీ ఇంకా బయటికి ఇంట్లోకి తేడా ఏముండదు టేస్ట్. టీ కూడా అయిపోయిందండి. ఇంకా వాళ్ళకి టీ పోసేసి ఇచ్చేసి నెక్స్ట్ నేను బజ్జీలు కూడా ప్లేట్లో పెట్టేసి అన్నీ ఒకేసారి ఇచ్చేసాను, టీ తాగుతూ తింటారనేసి. అయిపోయింది మొత్తానికైతే టీ కూడా రెడీ అయిపోయింది. బయట చల్ల చల్లగా వర్షం పడుతూనే ఉంది. త్రీ ఫోర్ డేస్ నుండి ఆగకుండా పడుతుంది. వస్తే పెద్దగా రావట్లేదు, లేదంటే అసలు పోవట్లేదు. సన్నగా జల్లు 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 పడుతూనే ఉందన్నమాట. ఎక్కువైతే పిల్లలు కరెక్ట్గా రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళే టైంకి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ స్కూల్ నుండి వచ్చే ఫోర్ ఓ క్లాక్ అప్పుడు స్టార్ట్ అవుతుంది మా దగ్గర అయితే. వెళ్ళడానికి రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది, తడుస్తూ ఉన్నారనమాట పిల్లలు. మధ్యాహ్నం టైంలో ఏం రావట్లేదు, ఈవినింగ్ వస్తుంది, మళ్ళీ మార్నింగ్ వస్తుంది. వాళ్ళు స్కూల్కి వెళ్ళకుండా కావాలని పరీక్ష పెడుతున్నట్టుందనమాట. అలా జరుగుతుంది. ఇంకా చిన్నప్పుడు కూడా అంతే బాగా గుర్తు నాకు. నైట్ అంతా ఈవినింగ్ నుండి నైట్ వరకు ఫుల్ వర్షం పడేది. అమ్మయ్య వర్షం వస్తుంది స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం లేదనుకునేది. మార్నింగ్ లేచి చూసేసరికి వర్షం ఉండదు, ఏముండదు. ఇంకా ఇంటికాడ ఉంటామన్నా కూడా ఊరుకోరు కదా, ఊరికైనా వర్షం వస్తుందంటే ఏదో ఒకటి హాలిడే ఇవ్వడమో లేదంటే వెళ్ళడానికి వీలు లేకుండా ఉంటే ఇంటి దగ్గర ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు మాత్రం అలా ఏం లేదు. గొడుగులు ఉన్నాయి పిల్లలకి, రైన్ కోట్ ఉంది, బస్సు వస్తుంది, వ్యాన్ ఉంది. ఏదైనా రోడ్లు బాగాలేకపోతే హాలిడేస్ ఇస్తారు, కానీ మామూలు చినుకులు పడితే మాత్రం పిల్లల్ని దింపేసి వస్తున్నారు. అదనమాట.